Hello friends, welcome to A P Chandu YouTube channel. Friends, మిర్చి మొక్కలు నాటిన తర్వాత వెంటనే ఎర్రగైపోతుంటాయి. దానికి కారణాలు ఏంటి, దానికి సొల్యూషన్ ఏ విధంగా మనం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాని మిర్చి మొక్కలు నాటే రోజు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏరుకు ఏరు వ్యవస్థకి ఏ విధంగా డెవలప్ చెందాలి, అలాగే వేరు పురుగు రాకుండా ఎలా నివారించాలి అనే వీడియో చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ వీడియో, ప్రతి ఒక్క రైతు చూడాల్సిన వీడియో. అది గనక ఫాలో అయినట్లయితే మనకి నెల రోజుల పాటు రూట్ డెవలప్మెంట్ కానీ, మకెల పురుగు కానీ, వేరు పురుగు కానీ మిర్చి మొక్క వేరు వ్యవస్థ దగ్గరికి చేరదు. అది ఏ విధంగా మూడు పద్ధతుల రూపంలో వాడొచ్చు అనే వీడియో మనం చేయడం జరిగింది. మన ఛానల్ ఓపెన్ చేసినట్లయితే ఆ వీడియో మీరు చూడొచ్చు. వెరీ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి మొక్కలు సీజన్ వచ్చింది, మొక్కలు నాటుతూ ఉంటారు. ఇవి ఎర్రగా కావటానికి గల కారణం ఏంటంటే పొలంలో కొంచెం బలం లేకపోవటం. నాటిన తర్వాత కొత్త ఏరు తీసుకోవడానికి కొంత టైం పట్టింది. ఆ గ్యాప్లో ఏంటంటే విపరీతంగా ఎర్రబారిపోతుంటాయి. ఇమ్యూనిటీ కొంచెం కోల్పోవటానికి కూడా అవకాశం ఉంటుంది. దాన్ని ఏ విధంగా ఏ ఏ విధంగా రికవర్ చేయాలి, ఇమ్మీడియట్లీగా మొక్క నిలబడి మొక్క ఆరోగ్యకరంగా నలుపుగా ఏ విధంగా ఉండాలనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి పూర్తిగా వీడియోని చూడండి. ఈ వీడియో మీకు నచ్చితేనే వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా యూట్యూబ్లో మీరు ప్రతి వీడియోని మీరు చూడొచ్చు అనమాట. వేరు వ్యవస్థకు వచ్చేసి మొక్క నాటిన తర్వాత ఈ యూరియాను ఇరవై ఇరవై బలం కట్ట రెండు కలిపి ఫస్ట్ యూరియాలో హ్యూమిక్ యాసిడ్ కానీ ఫల్విక్ యాసిడ్ కానీ ఏదో ఒకటి ఎకరానికి డోసు మందుల కొట్టులో చెప్తారు, ఎంత కలుపుకోవాలనేది పౌడర్ రూపంలో ఉంటుంది. అది యూరియాలో కలుపుకొని బలం కట్టలో కలిపి చిమ్ముకున్నట్లయితే మొక్క ఇమ్మీడియట్లీగా నలుపు కిందకు వస్తుంది. ఆ ఎల్లో కలర్లో ఉన్న మొక్క ఇమ్మీడియట్లీగా నలుపు కిందకు వస్తుంది. కొత్త ఏరు కూడా స్పీడ్గా తీసుకుంటుంది. భూమిలో ఉన్న పోషకాలను కూడా కొత్త ఏరు పూసినట్లయితే భూమిలో ఉన్న పోషకాలను కూడా వెంటనే అబ్జర్వ్ చేసుకుంటుంది. తద్వారా మొక్క బాగా నలుపుకొచ్చి ఆరోగ్యకరంగా ఉంటుంది, ఇమ్యూనిటీ పెరిగిద్ది. ఈ స్టార్టింగ్ నుంచే బొబ్బరపాడు ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఏదన్నా ఒకటి రెండు డోసులు ఏదన్నా మందులతో కొంచెం తెలిసి తెలియక తేడా కొట్టినా కానీ బొబ్బర ఆశించకుండా ఉంటాయి అన్నమాట మొక్క హెల్దీగా ఉన్నప్పుడు. అది ఫస్ట్ పాయింట్గా బాగా గుర్తుపెట్టుకోండి. దానికి పైన స్ప్రేయింగ్ వచ్చేసి మీరు స్టార్టింగ్ వారం గడిచిన తర్వాత రోగారు కానీ మోనో కానీ ఇటువంటివి కొడతా ఉంటారు. అటువంటి వాటిలోకి టాటా కంపెనీ బ్లైటాక్స్ కాపర్ ఆక్సిక్లోరైడ్ అది కానీ, అలాగే యూపీఎల్ సాఫ్ సాఫ్ టెక్నికల్ వచ్చేసి మ్యాంకోజెబ్ కార్బన్డైజం ఉంటాయి. అయ్యే పర్సంటేజీలు పెంచు ఇండోఫిల్ స్ప్రింట్లో ఉంటాయి అనమాట. అలాగే ఎంట్రకాల్ బేయర్ కంపెనీ ఎంట్రకాల్, ఈ నాలుగిట్లో ఏమైనా వరుసగా ఒకటి రెండు సపోజ్ బ్లైటాక్స్ కొట్టారనుకోండి, తర్వాత సాఫో స్ప్రింట్ ఏదో ఒకటి మనం కొట్టే ముడత మందులు స్టార్టింగ్ ఎక్కువ ముడత ఉంటుంది. మొక్క నాటుకున్న కాడి నుంచి ఎండింగ్ దశ ఏది మిర్చి మొక్క ఎండిపోయేంత వరకు త్రిప్స్ మైట్స్ అనేవి ఎప్పుడు మిర్చి మొక్కకి ఆశించే ఉంటాయి అన్నమాట. ఈ ఒక్క పాయింట్ని అబ్జర్వ్ చేయండి. ఈ నల్లి మందుల్లో ఇవి విడిగా కలుపుకొని, అంటే ఇప్పుడు రోగారు ఒక డబ్బాలో కలిపితే బ్లైటాక్స్ ఒక డబ్బాలో కలపండి, బ్లైటాక్స్ అన్నిట్లో కలవదు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. విడివిడిగా కలుపుకున్నట్లయితే మెజారిటీగా కలిస్తే మొక్కకి అప్లై చేసినట్లయితే స్పీడ్గా రికవర్ అయింది. కింద బలము పైన స్ప్రేయింగ్ నెంబర్ వన్గా సెట్ అయిపోయింది, ఎక్సలెంట్ రిజల్ట్ వస్తాయి. అది ఫ్రెండ్స్ వీడియోకి సారాంశం. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.